మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కాకుండా ఇలా బటర్ చికెన్ ట్రై చేయండి. రైస్, రోటీ, నాన్, బిర్యానీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటే ట్వంటీ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నా. మీరు కేజీ చికెన్తో చేయాలంటే క్వాంటిటీస్ పెంచుకొని చేయండి. చికెన్ మ్యారినేట్ చేయడం కోసం ఒక అరచెక్క నిమ్మరసం, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, రెండు టేబుల్ స్పూన్ల బటర్ని కరిగించి వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేయండి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక teaspoon Kashmiri red chilli powder, one teaspoon జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala powder, one teaspoon chicken masala powder ఇవన్నీ వేసి బాగా కలిపి పది నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రైడ్ ఆనియన్స్, ఆరు నుంచి ఎనిమిది పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక tablespoon Kashmiri red chilli powder వేసి కోర్స్గా బ్లెండ్ చేయండి. తర్వాత ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేయండి. బటర్ పూర్తిగా కరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి మిక్స్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేయండి. దీనివల్ల చికెన్ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి మిక్స్ చేయండి. ఒక టూ మినిట్స్ సిమ్లోనే కలపండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి మిక్స్ చేయండి. ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేస్తే బటర్ చికెన్ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.